ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో అబ్దుల్లాపూర్ మెట్ గ్రామ పంచాయతీ అంటే చాలా పెద్ద గ్రామ పంచాయతీగా చెప్తారు. ఇక్కడ దాదాపు 10,000 ఓటర్ల యొక్క జనాభా ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఈ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా ప్రజల ముందుకెళ్లడం అనే విషయం ఆషామాషి కాదు. ఇక్కడ ఎంతో ధైర్యం, ఎంతో సాహసాలు, అంటే ప్రజలకు నేను అభివృద్ధి చేసి చూపిస్తాను అనే నమ్మకం ఉంటేనే సర్పంచ్ అభ్యర్థిగా ముందుకెళ్తా ఉంటారు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. ఓటేద్దాం, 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 గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా పండగ వాతావరణం కనపడతా ఉంది. ఎక్కడ చూసినా సర్పంచ్ ఎలక్షన్స్లో అందరూ బిజీ బిజీగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. మొదటి దశ ఎన్నికల పోలింగ్ అయితే జరుగుతూ ఉంది. రెండవ దశలో కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం ఇప్పుడు మూడవ దశలో వచ్చేసి అబ్దుల్లాపూర్ మెట్ మండల్ అబ్దుల్లాపూర్ మెట్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మందుగుల విజయ శ్రీశైలం గౌడ్ అయితే పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రచారంలో భాగంగా ప్రజల స్పందన ఎలా ఉంది, అసలు ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజల్లోకి ఏ మేనిఫెస్టోతో ఏ ఎజెండాతో వాళ్ళు ముందుకెళ్తున్నారు, ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఓకే, ఇక్కడ మీ ప్రచారం ఎలా కొనసాగుతా ఉంది?
ప్రస్తుతానికి మాకు టాక్ బాగానే ఉందండి. మేము కూడా గెలుస్తామని హోప్తోనే ప్రయోగం చేస్తున్నాం.
ఓకే, మీరు ఇదే ఫస్ట్ టైమా రాజకీయంలోకి రావడం, లేకపోతే ఇంతకుముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఏమైనా కొనసాగుతున్నారా? కాంగ్రెస్ పార్టీలోనే ఫస్ట్ టైం.
కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. అయితే పోటీలో మాత్రం ఇదే మొదటిసారి. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఈ గ్రామం పట్ల మంచి అవగాహన ఉన్నది. ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. యువతకు ఏదో చేయాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈరోజు రాజకీయాలకి రావడం జరిగింది. ఈ మా కొన్ని సమస్యలు మీతో ప్రస్తావిస్తాను. ఈరోజు కొత్త కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్డు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అండర్ గ్రౌండ్
అలాగే కోతులు మరియు కుక్కల బెడద చాలా ఉన్నది.
చాలా ఉంది.
ఇది పట్టణ ప్రాంతమైన పట్టణానికి చాలా దగ్గరగా ఉన్న ఈ కోతుల బెడద అనేది చాలా ఉన్నది. దాన్ని పరిష్కరించడానికి మేము ముందు, అలాగే ఇక్కడ యువకుల కోసం క్రీడా మైదానం ఏర్పాటు చేయడానికి కానీ, మరియు ఇక్కడ గవర్నమెంట్ ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న అభివృద్ధి, ఆ అభివృద్ధిలో భాగంగా మేము కూడా కొన్ని పనులు ఇప్పుడు మేము ప్రజలకు మరియు అధికారులకు మరియు ఎమ్మెల్యేకు మధ్యలో వారధిగా మా ప్రజా సమస్యలను ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రస్తావించి వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్గా నేను ఉండి అవి నిర్వహించడానికి అని చెప్పేసి నేను ఈరోజు ముందుకు రాజకీయాలలోకి రావడం జరిగింది.
యువకుల కోసం
ఓకే, ఇప్పుడు గత ప్రభుత్వంలో గత 7 సంవత్సరాల హయాంలో మరి ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా చాలా మంది కొనసాగారు అయితే ప్రజాప్రతినిధులు. మరి అప్పుడు ఇలాంటి సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లలేదా?
ఈ సమస్యలు అనేవి ప్రజలు చాలా ప్రస్తావించడం జరిగింది. కానీ అధికారులు కానీ మరియు ప్రభుత్వంలో ఉన్న మాజీ సర్పంచులు కానీ ఎటువంటి సహకారం వాళ్ళకు ప్రజలకు అందించలేకపోయినారు, అందుబాటులో లేకపోయినారు.
అందుబాటులో లేకుండా.
కనుక మేము వాళ్ళు చేసిన తప్పులు మేము పొరపాటు చేయకుండా మేము ప్రజలకు సేవ చేయడానికని మేము ముందుకు వస్తున్నాం.
ఓకే, మనం చూస్తున్నాం కదా వారి మాటల్లో ప్రజలే మా జనం, ప్రజలే మా కుటుంబము అని చెప్పేసి ప్రజల సమస్యలు ప్రతి సమస్యకి మేము ప్రతి ఎనీ టైం మేము వారికి అందుబాటులో ఉండి వారి సమస్యలు మేము తీర్చడానికి ముందెళ్తామంటున్నారు. ఇంకా కొంతమందిని అయితే కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఈ గ్రామంలో ఉన్న సమస్యలేంటి, ఏ సర్పంచ్ అభ్యర్థి వస్తే ఈ గ్రామ సమస్యలు తీరుతాయని అనుకుంటున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్ నియోజకవర్గ ప్రెసిడెంట్ మహేందర్ గౌడ్ కూడా ఉన్నారు. ఆయనను కూడా కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే మేడం.
ఓకే సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు? అసలు రాజకీయంలోకి ఎప్పుడు వచ్చారు?
ఇక మేము పుట్టి పెరిగింది అంతా కాంగ్రెస్ పార్టీ. అందులో మా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఎమ్మెల్యే మన మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు 1994 నుండి కూడా మా ఓటు హక్కు ఫస్ట్ వచ్చిన సందు కూడా ఆయన వెంటనే ఉన్నాం. ఈరోజు కూడా ఆయన వెంటనే మేము ప్రయాణం చేస్తున్నాం. ఆయన కూడా ఈరోజు ఇంకా కాన్స్టిట్యున్సీకి ఒక మినిస్టర్ పదవి వస్తే ఇంకా కాన్స్టిట్యున్సీని ఒక చాలా అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతాడని మా యొక్క ఆకాంక్ష. అదేవిధంగా ఇవాళ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ముందుకు వచ్చాయి కాబట్టి ఈరోజు మండలంలోనే ఉన్న 14 విలేజ్లు కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేసి మన మల్రెడ్డి రంగారెడ్డి గారికి మేము కానుకగా ఇస్తామని ఇప్పుడు తెలియజేసుకుంటున్నాము. ఈ అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామ పంచాయతీ ఒక హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నా కూడా, ఇక్కడ ఒక కార్పొరేట్ రాజకీయాల్లో ఉన్నా కూడా ఇవాళ గ్రామ పంచాయతీగా ఉండడం మా గ్రామ మండలంలో ప్రజలు చేసుకున్న పుణ్యమే అన్నట్టు. ఈరోజు కూడా ఈ గ్రామ పంచాయతీకి 10,000 ఓట్ల ఉన్న గ్రామ పంచాయతీ కూడా ఒక సరైన వ్యక్తి సర్పంచ్ కావాలన్న ఉద్దేశంతో మా మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆశయాలకు ఆయన నిలబెట్టిన మన అందరి ప్రజాభిప్రాయం తీసుకొని ప్రతి ఒక్క వార్డు మెంబర్ కాడి నుంచి ప్యానెల్ 14 వార్డు మెంబర్లను కూడా ఎంక్వైరీ చేసి ఒక క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ ఇవ్వాలి. ఎందుకంటే అవతల పార్టీ అబ్దుల్లాపూర్ మెట్ ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో అవతల బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ కూడా లేని పరిస్థితి.
అందుకే పార్టీ ఏ విధంగా ఉన్న ఏకగ్రీయంగా మన శ్రీశైలం గౌడ్ ఈరోజు 17 తారీఖు నాడు ఓటు వ్యాప్తంగా ఎంతోమంది వేయొచ్చు, కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా 17వ తారీఖు నాడు ఒక మంచి వ్యక్తి విజయ శ్రీశైలం గౌడ్ గారికి ఓటు వేసి ప్రతి ఒక్కరు గెలిపిస్తారు. ఎందుకంటే మా మల్రెడ్డి రంగారెడ్డి 2 సంవత్సరాలలో చేసిన అభివృద్ధి, అంతకుముందుకు మేము 2014 నుంచి ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కూడా ప్రభుత్వం లేకున్నా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న ఇక్కడ ఇబ్రాహీంపట్నం గడ్డ మీద కాంగ్రెస్ జెండాన ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, మండల్ డైరెక్టర్లు కానీ, బ్యాంకు డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ పార్టీ నాయకులే, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులే. అయినా కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి కూడా నిధులను తీసుకొచ్చి, కొట్లాడి నిధులను తీసుకొచ్చి అంతో ఎంతో చేశాం. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ప్రజలకు మేము తెలియజేస్తున్నాం, గ్రామ ప్రజలకు మంచి చెడ చూడండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి. మన మల్రెడ్డి రంగారెడ్డి గారు అక్కడ ఉన్నారు, ఇక్కడ విజయ శ్రీశైలం గౌడ్ ఇక్కడ ఉంటారు. రాబోయే రోజులలో ఎంపీపీ జెడ్పీటీసీ పదవులు కూడా వస్తుంటాయి, ఎలక్షన్స్ వస్తుంటాయి. ఆ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ జెండా టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే గెలిచిన వ్యక్తులు మల్రెడ్డి రంగారెడ్డి పేరు చెప్పుకుంటే, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకుంటే. కానీ ఈరోజు ఖచ్చితంగా ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డు కూడా వచ్చినాక మల్రెడ్డి రంగారెడ్డి గారు వేయించిన రోడే. మీకు అభివృద్ధి అంటే మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ. ఇంతకంటే మేము చెప్పేది లేదు. అఖండ విజయంతో ఏ విధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, వార్డు మెంబర్ల కానించి మనం బీఆర్ఎస్ గవర్నమెంట్లో గెలిపించినారు, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో మేము ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచి చూపిస్తాం. ఈ అబ్దుల్లాపూర్ సర్పంచ్ ఒక మంచి వ్యక్తి విజయ శ్రీశైలం గౌడ్ అని ఇక్కడ నిరూపించి 5 సంవత్సరాలు ప్రతిరోజు ప్రతి వ్యక్తి పేదవాని గుండెల్లో, పేదవాని ముఖంలో సంతోషం చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనతో పాటు మాజీ సర్పంచ్ కూడా ఇక్కడే ఉన్నారు. కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు గత హయాంలో 5 సంవత్సరాలు పదవీ కాలం కొనసాగించినప్పుడు మరి గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లారు సార్? ఏమైనా మోడల్ అభివృద్ధి చేశారా మోడల్ గ్రామంగా?
ఈ మోడల్ గ్రామంలో అంటే మా గ్రామ పంచాయతీలో పోతేనే తెలుస్తుంది మేడం. అప్పుడు మేము సర్పంచ్గా ఉన్నప్పుడు గవర్నమెంట్ మాదే ఉండే, వైఎస్ రాజశేఖర గవర్నమెంట్ ఉండే, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే. మా పదవీ కాలం అయిపోయింది, ఆయన పదవీ కాలం అయిపోయింది. అప్పటి నుంచి డెవలప్మెంట్ అనేది శూన్యం అయిపోయింది. మీ ఊరు మొత్తం అడిగినా గ్రామ పంచాయతీ చెక్ చేసుకున్నా తెలిసిపోతుంది ఎవరి హయాంలో డెవలప్మెంట్ అయింది, ఏమైంది. ఒక్క పని చేసిన దాఖల్లో లేవు. ఈసారి కూడా మేము అట్లా 15 సంవత్సరాలు మేము మా అభివృద్ధికి మేము నోచుకోలేదు మా గ్రామము. ఇప్పుడు అదృష్టవశాత్తు మా గవర్నమెంట్ వచ్చింది. రంగారెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యేగా అయ్యిండు. రేవంత్ రెడ్డి అన్న మంచి డైనమిక్ లీడర్గా ఆయన మంచి మంచి పనులు చేస్తుండు, మంచి మంచి పథకాలు పెడుతుండు. అన్ని పథకాలు పేదలకు ఒక్కొక్క పథకము ఒక అంచెలంచెలుగా ఏదైతే శూన్యమని అపోజిషన్ పార్టీలు ఇదేవి కావని అనుకుంటారో అవన్నీ నెరవేర్చుకుంటూ ఇవాళ దిగ్విజయ యాత్ర చేస్తుండు. ఆయన అడుగుజాడల్లోనే మేము కూడా పోతున్నాము. ఈడ గ్రామానికి వచ్చేసరికి మేము గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ 5 సంవత్సరాలు మనం నష్టపోకుండా మనకు ఎవరైతే పని చేస్తారో, ఏ వ్యక్తి అయితే మనల్ని ఆదరిస్తాడో, ఏ వ్యక్తి అయితే మనల్ని గౌరవిస్తాడో అతన్ని ఖచ్చితంగా వేయాలి. ఆ విషయంలో విజయ శ్రీశైలం గౌడు మంచి సౌమ్యుడు, మంచి వ్యక్తి, ఆజాత శత్రువు, ఎవరితో శత్రుత్వం లేదు. ఏదైనా పిల్లగాడు అబ్బాయి అంచెలంచెలుగా అతను చేసుకుంటూ పోతుండు. ఆయన విజయానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాము ఏకగ్రీవంగా. మా గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా మట్టుకు అతనింటమే ఉన్నాం మేము. ఆ మంచి చెడు ఏదో మాకు తెలుస్తుంది. మేము కొద్ది 20-25 సంవత్సరాల నుంచి మేము పార్టీలో పనిచేస్తున్నాం, మాకు ఎవరు అనేది తెలుస్తుంది. అబ్బాయి మంచి కృషి చేస్తాడు, పేదలకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ విజయ శ్రీశైలం గౌడ్కు ఓట్లేసి గెలిపించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడ మనకు ఉప సర్పంచ్ కూడా కనిపించారు. ఉప సర్పంచ్ గారిని కూడా కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఓకే, మీ పేరు?
ప్రవీణ్ కుమార్ గౌడ్ నా పేరు.
ఓకే, ప్రవీణ్ కుమార్ గౌడ్. ఇంతకుముందు మీరు ఇక్కడ గత హయాంలో 5 సంవత్సరాలు ఉప సర్పంచ్గా కొనసాగారు.
2006 నుంచి ఉన్నాం మేము.
ఓకే
ఆ రోజు మల్రెడ్డి రంగారెడ్డి గారి నేతృత్వంలో మాకు నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. రాష్ట్రపతి చేతుల మీదుగా మేము తీసుకున్నాం సర్పంచ్, ఉప సర్పంచ్గా.
ఓకే ఓకే.
ఎందుకంటే రంగారెడ్డి అంటే అభివృద్ధి, ఆయన ఉంటే అభివృద్ధికే ఒక నిర్వచనం. ఈ ప్రాంతంలో ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఈ ఒక రోడ్స్ కానీ, కృష్ణా వాటర్ కానీ ఆయన నేతృత్వంలోనే జరిగింది. అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థి విషయానికి వస్తే ఒక యువకుడు, చదువుకున్న వ్యక్తి, ఎంబీఏ చదువుకుండు, స్వయం కృషితో ఎదిగిండు. అలాంటి వ్యక్తికి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే కష్టం తెలిసిన వానికి ఇస్తేనే ఆ అభివృద్ధి ఏందనేది తెలుస్తుంది. అందుకని అందరం కూడా ఆయన వెంబటే ఉన్నాం.
ఇంకా కొంతమందిని మనం కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా మాజీ ఎంపీటీసీ గారు కూడా మనకు కలిశారు. సార్ నడి కూడా కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం, నా పేరు తాటిపల్లి సౌమ్య రమేష్ గౌడ్ అండి. మేము ఇంతకుముందుకు మా గవర్నమెంట్ లేకముందుకే మేము కమ్యూనిటీ హాల్ కట్టినాము, రోడ్లు వేసినాము, డ్రైనేజ్ చేసినాము, వీధి లైట్లు వేసినాము, అన్నీ వేసాము. ఇంతకుముందు సర్పంచ్ ఉన్నా కానీ సర్పంచ్ అభ్యర్థికి ఫోన్ చేయకుండా ఎంపీటీసీగా నాకే ప్రతి ఒక్కరు ఫోన్ చేసేది. అలాగే నేను మా గ్రామ పంచాయతీ సహకారంతో కానీ నా సొంత నిధులతో కానీ నేను కమ్యూనిటీ హాల్ కట్టించినాము, వీధి దీపాలు వేసినాము. మళ్ళీ అలాగే డ్రైనేజ్ సమస్య చాలా ఉంది ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో. అలాగే మా తమ్ముడు శ్రీశైలం విజయ శ్రీశైలం గౌడ్ గారిని నేను రిక్వెస్ట్ చేసి కూడా నేను నిలబెట్టుకున్నాను. ఎందుకంటే తమ్ముడు మన సమస్యలు ఇలా ఇలా ఉన్నాయి, ఇవన్నీ మనం తీరిస్తే మన అబ్దుల్లాపూర్ గ్రామ పంచాయతీకి మంచి చేసిన వాళ్ళు అవుతాము అంటే నా తమ్ముడు కూడా నాతో పాటు ముందుకు వచ్చిండు. ఆయన అత్యధికంగా 500 ఓట్ల మెజార్టీ తోటి మేము గెలిపించుకొని మళ్ళీ 17వ తారీఖు సాయంత్రం ఈవినింగ్ 6 o'clock విజయ శ్రీశైలం గెలిపించుకొని మళ్ళీ మీతో సహకరిస్తాం.
విజయోత్సవ సభ ఏర్పాటు చేస్తారు. Okay, thank you sir. మాజీ ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్ కూడా మనతో పాటు ఉన్నారు. వారిని కూడా కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఓకే, మీరు ఇక్కడ ఎంపీపీగా గత 7 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల పదవీ కాలం అయితే కొనసాగించారు. ఓకే, మీరు 5 సంవత్సరాల కొనసాగించిన కాలంలో మరి ఎటువంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి? మరి ఎలా మీరు ముందుకెళ్లారు ప్రజల్లోకి?
మేము ఇప్పుడు ఈ కోతుల బెడద అనేది చాలా జటిలంగా తయారైంది. ఎంతవరకు సమస్యను పరిష్కరిద్దామన్నా కానీ గత ప్రభుత్వం మాది కాకపోవడంతో మేము ఎటువంటి చర్యలు తీసుకున్నా కానీ సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేయలేకపోయినాం. ఇప్పుడు మా రేవంత్ అన్న గారి నాయకత్వం, అలాగే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారి హయాంలో మేము ఉన్నాం కాబట్టి మా ఎమ్మెల్యే గారితో సహాయ సహకారాలు అందించుకుంటూ ఖచ్చితంగా మా మండలం, నేను గతంలో చేసిన నా మండలానికి ప్రతి ఒక్క సమస్యను ఉన్నప్పటికీ ఇప్పుడు విజయ శ్రీశైలంని గెలిపిస్తే ఖచ్చితంగా ఈ స్థానికంగా అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడానికి నేను హామీ ఇస్తున్నాను.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం అండి. రమాదేవి అండి.
రమాదేవి. ఇక్కడ అబ్దుల్పూర్ మెట్ గ్రామ పంచాయతీలో మరి ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎవరు సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు? మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
విజయ శ్రీశైలం గౌడ్కి సపోర్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే కష్టం తెలిసిన వాళ్ళకే పేదవారి యొక్క కష్టం విలువ తెలుస్తుంది. ఇల్లు లేని వారికి కానీ, డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, నీటి సమస్య కానీ, ఏ సమస్యలు ఉన్నా కూడా తను అనుభవించాడు కాబట్టి అది చేయాలని కోరిక ఉంటుంది. తెలిసిన వాళ్ళకి, అహంకారం ఉన్న వాళ్ళకి ఆ విషయం తెలియదు. కాబట్టి మా క్యాండిడేట్ అయిన విజయ శ్రీశైలం గౌడ్ గారిని గెలిపించి మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పుకుంటున్నామండి. Thank you.
Okay okay, thank you.
నా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను. మా మేనిఫెస్టోలో ఉన్నాయని ఖచ్చితంగా నెరవేర్చేలా నా వంతు కృషి నేను కూడా చేస్తాను. బ్యాటు గుర్తుకే ఓటేయండి. అబ్దుల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ఒక్కసారి మాకు కూడా అవకాశం ఇవ్వండి.
Okay sir, మీరు చెప్పండి అన్నయ్య. ఓకే, ఇద్దరిని
ఈరోజు మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్యలను ప్రస్తావించడం జరిగింది. వాటిని అన్నింటినీ నేను ఒక సంవత్సరం లోపల నేను నెరవేరుస్తానని చెప్పేసి అబ్దుల్లాపూర్ గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. బ్యాటు గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా అబ్దుల్లాపూర్ గ్రామ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను.
అదృష్టాన్ని అంటే అలాంటి ప్రజలకు సేవ చేసుకోవాలనే తపనతో ముందుకు వస్తా ఉన్నారు మన మందుగుల విజయ శ్రీశైలం గౌడ్. అదే మన మా Telangana TV ఛానల్ తరఫున కూడా వాళ్ళు అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.